ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా గ్రూప్ 3 పరీక్షలు ప్రశాంత వాతావరణంలో జరిగాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా పోలీస్ శాఖ భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గ్రూప్ 3 రాత పరీక్ష ఈరోజు ప్రారంభించగా రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా 25 పరీక్షా కేంద్రాలు ప్రశాంతంగా జరిగాయి. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేస్తూ పటిష్టంగా పరీక్షలు నిర్వహించారు. ఉదయం 9:30 అభ్యర్థులను కేంద్రంలోకి అనుమతించారు. ఆ తర్వాత వచ్చిన వారిని వెనక్కి తిరిగి పంపించారు. అభ్యర్థుల్ని క్షుణ్ణంగా పరిశీలించి లోనికి అనుమతించారు. సీసీ కెమెరాల నీడలో పరీక్షలు ప్రశాంతంగా జరిగాయి. పరీక్ష కేంద్రాల్ని ఎప్పటికప్పుడు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పర్యవేక్షించారు. జిల్లాలో పరిధిలో ఉన్న 25 గ్రూప్ 3 పరీక్ష కేంద్రాల వద్ద పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. పరీక్ష కేంద్రాల వద్ద రూట్లలో ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి, ఎస్ఐ స్థాయి అధికారులను నియమించడం జరిగింది. సిరిసిల్ల, వేములవాడ పట్టణంలోని పలు పరీక్ష కేంద్రాలను ఎస్పీ పరిశీలించి బందోబస్తులో ఉన్న అధికారులకు పలు సూచనలు చేశారు.
బాబా, ఫ్రిస్కింగ్ చేసి పంపాలి, చెకింగ్ చేసి పంపాలి. 8 దాకా సెల్ ఫోన్, గాడ్జెట్
మేడం, ఎట్లా మేడం? మేడం.
చెక్ చేసి పంపాలి. 9:30 sharp close. Hall ticket check.
అయ్యో,
అగో, ఇంకో చిత్రగుప్తుడు వచ్చింది. ఆయన కూడా అంతే. అగో, నీ పక్క పడ్డారు. వాళ్ళు ఉండాలి, వాళ్ళు ఉండాలి. సార్, మీరు రాండి. ఇక్కడ ఉండాలి.
జైల్లో ఉందా?
బయట వాళ్ళకి కొంచెం ముందు పెట్టాలి మనోళ్ళు. మేడం మనోళ్ళు తీయే. ఏమైందా భాష?
ఇంకా ఫోన్ కొట్టు, ఇంకా ఫోన్ మాట్లాడు. ప్లీజ్ అత్తు.
ఈరోజు మన తెలంగాణలో గ్రూప్ 3 ఎగ్జామ్ కండక్ట్ అవుతుంది. దానిలో మన జిల్లాలో 24 సెంటర్స్ ఉన్నాయి. దానిలో అన్ని సెంటర్స్కి మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మన ఫోర్స్ 7 నుండి ఇక్కడ నిలబడి ఉన్నారు. 7 to 8 వాళ్ళ శానిటైజేషన్ మొత్తం లోపల పోయి శానిటైజేషన్ చేశారు. దాని తర్వాత 8 తర్వాత స్టాఫ్కి ఎంట్రీ చేశారు. 8:30 నుండి పిల్లలు ఎగ్జామ్ రాసిన వాళ్ళు లోపల పోతున్నారు. దానికి ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్ మొత్తం చెకింగ్ చేస్తున్నారు. మన వాళ్ళు కూడా వాళ్ళ హెల్ప్ ఫ్రిస్కింగ్లో చేస్తున్నారు. అన్ని సెంటర్లో మనం పీడీ టీం ఏర్పాటు చేశాము. ఈ పిల్లలు కూడా మంచిగా చదివి వచ్చారు. మీరు మంచిగా ఆలోచించి ఆన్సర్ చేయాలి. మీ అందరికీ మన పోలీస్ డిపార్ట్మెంట్ నుండి all the best. Thank you.
Sircilla Vemulawada నియోజకవర్గాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవానికి ఈ నెల 20వ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి వేములవాడకు వేచేస్తున్నట్లు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలియజేశారు. పార్టీ శ్రేణులు అభిమానులు భారీగా తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ రోజు సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన షెడ్యూల్ విడుదల చేశారు. ఈ నెల 20వ తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లాలో పర్యటిస్తున్నట్టు తెలిపారు. మొదటగా జిల్లా పోలీసు కార్యాలయాన్ని ప్రారంభిస్తారని, అనంతరం వేములవాడ దేవస్థానం అభివృద్ధితో పాటు పట్టణ అభివృద్ధికి సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతారని తెలిపారు. సిరిసిల్ల నేత కార్మికుల చిరకాల స్వప్నం యారన్ సబ్సిడీ నూలు డిపోను ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభిస్తారని తెలిపారు. అలాగే మల్కపేట రిజర్వాయర్ను ప్రారంభానికి సిద్ధం చేస్తున్నట్లు ఆది శ్రీనివాస్ వెల్లడించారు. మిడ్ మానేరు ముంపు గ్రామాల సమస్యల పరిష్కార దిశగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేయనున్నట్లు వెల్లడించారు. గత ముఖ్యమంత్రి కేసీఆర్ వేములవాడ రాజన్న సాక్షిగా దేవస్థానం అభివృద్ధి కోసం ఏటా 100 కోట్లు కేటాయిస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని, కేవలం 11 నెలల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ 50 కోట్లు విడుదల చేసిందని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్ మరియు సంగీతం శ్రీనివాస్, వెలుముల స్వరూప, కాముని వనిత, సూరదేవరాజు తదితరులు పాల్గొన్నారు.
10:30 గంటలకు గుడి విస్తరణ గురించి, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాల గురించి, అంతేకాకుండా ఇక్కడ సంపూర్ణమైన కార్యక్రమాల యొక్క ఇనాగరేషన్ గురించి ఇవాళ 20వ తారీఖున వారి యొక్క భారీ బహిరంగ సభ, అలాగే గుడి విస్తరణ పనుల కార్యక్రమం చేపట్టడం గురించి, ప్రజాపాలనలో భాగంగా యార్న్ డిపోను కూడా అలాగే సిరిసిల్ల పద్మశాలి సోదరుల యొక్క కళ నెరవేర్చే దిశగా, వాళ్ళ యొక్క పరిశ్రమను స్థిరపరిచే దిశగా వాళ్ళ కళల సాకారం చేస్తూ యార్ను డిపోను కూడా అక్కడ స్థాపించి ఇనాగరేషన్ చేయడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఈ ప్రాంత రైతులు కలలు గన్న రైతాంగాన్ని యొక్క సమస్యను తీర్చడానికి కూడా వారు అనేకమైన కార్యక్రమాలు ఏ విధంగా చేపట్టబోతుండ్రు, వాటిని ఏ విధంగా కార్యరూపం దాల్చి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా, వాటితో పాటు కార్మికులకు, కర్షకులకు, విద్యార్థులకు, ఇక్కడ ఉన్న సబ్బండ వర్ణాలకు ఈ 11 నెలల పరిపాలనలో ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు చేపట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చింది. అదే మాదిరిగా రాబోయే కాలంలో కూడా ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలను ఆర్థికంగా ఉన్న క్లిష్ట పరిస్థితులను కూడా ఎదుర్కొని ఒక ప్రజాస్వామిక ప్రజా పరిపాలనను ప్రజలకు అందించబోతుందో కూడా గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇక్కడ వేములవాడ క్షేత్రంగా వారి ప్రజలకు వివరించబోతున్నారు. అంతేకాకుండా వారి యొక్క సభను సక్సెస్ చేయడం కొరకు ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గం యొక్క కార్యకర్తల సమావేశాన్ని సిరిసిల్ల డిసిసి ఆఫీసులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ విప్ గారు, అదే మాదిరిగా రాజన్న సిరిసిల్ల జిల్లా డిసిసి అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని, ఇది అధికారిక కార్యక్రమం అయినప్పటికీ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క శ్రేణులను కూడా సమాయత్తం చేసే దిశగా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని గురించి కార్యక్రమ వివరాలను మా గౌరవ అధ్యక్షులు, డిసిసి అధ్యక్షులు ఆది శ్రీనివన్న గారు ప్రతి ఒక్క కార్యకర్తకు తెలియజేస్తూ ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా విజయవంతంగా చేసి మన ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకెళ్ళిందో, ప్రజలకు ఏ విధంగా వివరించాలో కూడా తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలనకు ఈ 11 నెలల పరిపాలనలో మనం ఏ విధంగా బాగుపడ్డాము, లాభపడ్డాము, ప్రజలకు మన యొక్క కార్యక్రమాలు ఏ విధంగా చేరవేసినామనే దాన్ని పెద్ద ఎత్తున మనము స్వచ్ఛందంగా ఆ యొక్క సభను విజయవంతం చేయడం ద్వారా తేటలు తెల్లమవుతుందని చెప్పడానికి గౌరవ డిసిసి అధ్యక్షులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ఇప్పుడు మీతో మాట్లాడుతూ మా యొక్క సమావేశాన్ని గురించి కూడా మాట్లాడతారు.
ఈ నెల 20వ తేదీన బుధవారం ఉదయం 10:30 వేములవాడ రాజన్న ఆలయానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేరుకుంటారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవానికి, శంకుస్థాపన కార్యక్రమానికి వివిధ కార్యక్రమాలని రూపకల్పన చేయడం జరుగుతుంది. మినిట్ టు మినిట్ ప్రోగ్రాం రేపటి లోగల మీ ద్వారా ప్రజానికి అందజేస్తామని తెలియజేస్తూ, ప్రధానంగా వేములవాడ రాజన్న ఆలయం దక్షిణ కాశీగా ప్రసిద్ధి గాంచి లక్షలాది మంది ప్రజల భక్తుల కొంగు బంగారమైనటువంటి రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ 2024-25 బడ్జెట్లో 50 కోట్ల రూపాయలు వెచ్చించుకొని ఉప ముఖ్యమంత్రిగా ఫైనాన్స్ మార్చులు శ్రీ భట్టి విక్రమార్క గారు, జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారి సహకారంతో రాష్ట్ర దేవాదాయ శాఖ మార్చులు కొండా సురేఖ మేడం గారి సహకారంతో 50 కోట్లు వెచ్చించుకున్న దాన్ని శంకుస్థాపన చేస్తూ ఆలయ విస్తీర్ణ చేపట్టే కార్యక్రమం. ఇక్కడ ఒక మాట రాజన్న భక్తులకు ప్రజలకు మీ ద్వారా చెప్పాలి. జూన్ 18, 2015 అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ జిల్లాకు యువరాజుగా ఉన్నటువంటి మంత్రి గారి కుమారుడు ఉన్నప్పుడు ఏటా 100 కోట్లతో ఆలయాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పని ఆనాడు ఆ ప్రభుత్వం ఇంచుమించు 8 సంవత్సరాల అధికారులు ఉన్నా రంగురంగుల బ్రోచర్లలో, రంగురంగుల ఫోటోలలోనే చూపించారు తప్ప క్షేత్రస్థాయిలో ఎక్కడ అభివృద్ధి చూపించారు. మేమేనాడు ప్రభుత్వం వచ్చిన తర్వాత బడ్జెట్లో డబ్బు పెడతాం, ప్రజలకు కానీ రాజన్న భక్తులకు కానీ మాట ఇవ్వలేము, అభివృద్ధికి కట్టుబడి ఉంటామని చెప్పిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 50 కోట్ల రూపాయల బడ్జెట్లో వెచ్చించడమే కాకుండా ఆలయ విస్తీర్ణానికి సంబంధించి శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమం ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజుగా నేను భావిస్తున్నా. అంటే కోరిన కోరికలు తీర్చే పేదల దేవుడుగా కొలిచే రాజన్న ఆలయ అభివృద్ధికి జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు, రాజన్న భక్తులు హాజరు కావాలని చెప్పని కోరేటువంటి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. దాంతోపాటు వేములవాడ పట్టణ అభివృద్ధిని కూడా వేములవాడ టెంపుల్ సిటీగా మారుస్తామన్నాం. ఓవైపు రాజన్న ఆలయము, మరో వేములవాడ పట్టణ అభివృద్ధి, ఈ రెండు సమాంతరంగా ముందుకు తీసుకొని పోవాలనుకున్నటువంటి దాని రోడ్డు వేయడానికి సంబంధించినటువంటి అంశం. దాంతోపాటు సిరిసిల్ల జిల్లా కేంద్రానికి సంబంధించి నేతన్నల చిరకాల కోరిక, 30 సంవత్సరాల నుంచి వేచి చూస్తున్న యార్ను డిపో, నూలు డిపో రావాలని వాళ్ళు కోరుకుంటున్న సందర్భం. గత ప్రభుత్వంలో నెంబర్ 2గా ఉండి ఈ సిరిసిల్ల నుంచే శాసనసభ్యుడిగా మంత్రిగా ఉండి కూడా తీసుకురానటువంటి యార్ను డిపోని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 50 కోట్లతో చేనేత క్లస్టర్ ఉన్నట్టు వేములవాడలో మంజూరు చేసింది. ఈ నూలు దారం ఇప్పటికీ 2 రాష్ట్రాలు దాటి అంతంత దూరం నుంచి తీసుకొస్తున్నారు ఆ దారాన్ని. ఇప్పుడు దగ్గర తీసుకొస్తే కూడా ఈరోజు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు దీన్ని జీర్ణించుకోలేక వాళ్ళు మాట్లాడుకుంటూ మేము గమనిస్తున్నాం. నేతన్నలకు అండగా నిలబడడానికి ఈరోజు ఏదైతే నూలు డిపోను కూడా ఆ రోజు ప్రారంభం చేసుకుంటున్నాం. 80% క్రెడిట్ ద్వారా నేతన్నలకు, నేతా కార్మికులకు అందిస్తూ మిగతా 20% పెట్టుబడులు కూడా బ్యాంకుల ద్వారా సహకారాన్ని అందించేటువంటి ఏర్పాటు చేస్తూ వాళ్ళు వస్త్రం తయారు చేసిన తిరిగి టెస్కోని తీసుకొని ఈ 80% క్రెడిట్ ఏదైతే నూలు ఇచ్చిన వాళ్ళు పట్టుకొని మిగతాది డబ్బును వారికి ఇచ్చి కార్మికుణ్ణి యజమానిగా మార్చడం, కార్మికుణ్ణి ఆర్థికంగా ఎదగడానికి చేసేటువంటి ఒక చక్కటి కార్యక్రమం ఈరోజు నేతలకు సంబంధించిన నూలు డిపోను కూడా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా చేనేత జౌళి శాఖ మాచులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా 5 మంత్రులు హాజరవుతున్నారు. కొండా సురేఖ గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, ఈ అందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగబోతుంది. దీంతో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో గత శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థిగా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారు కూడా కొన్ని ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. వాటిని కూడా నాకు తెలిసిన మటుకు 1-2 ఏదైతే ప్రధాన అంశాలు ఉన్నాయో వాటిని కూడా మంజూరు చేయడానికి అవకాశం స్కోప్ కనిపిస్తూ ఉంది. అది కూడా రాగానే చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం. దాంతోపాటు
నేరెళ్ల ఘటనకు కేటీఆర్ కు ఎలాంటి సంబంధం లేకుండా తప్పుడు ప్రచారం చేస్తూ కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తోందని సర్పంచ్ల ఫోరం జిల్లా అధ్యక్షుడు మాట్ల మధు ఆరోపించారు. ఈ రోజు సిరిసిల్లలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్ల మధు మాట్లాడారు. నిన్నటి రోజు కేకే మహేందర్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని ఖండించారు. కేకే మహేందర్ రెడ్డి గత 15 సంవత్సరాలుగా కేటీఆర్ పై అనవసరపు వ్యాఖ్యలు చేస్తూ బదనం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. కేకే చెప్పే మాటలు ఎవరు కూడా నమ్మడం లేదని, అందుకే 4 సార్లు ఓడించారని గుర్తు చేశారు. నేరెళ్ల ఘటనకు కేటీఆర్ కు ఎలాంటి సంబంధం లేదని, ఘటన జరిగిన తర్వాత బాధితులకు కేటీఆర్ పిలిపించుకుని వారి కుటుంబాలకు న్యాయం చేశాడని గుర్తు చేశారు. నేరెళ్ల ఘటనలో ఆరుగురికి అన్యాయం జరిగితే అందరికీ న్యాయం చేశారని, కేవలం ఇద్దరిని పక్కన పెట్టుకుని కేకే మహేందర్ రెడ్డి రాజకీయం చేసే కుట్ర చేస్తున్నాడని ఆరోపించారు. ఇప్పటికైనా కేకే మహేందర్ రెడ్డి ఇలాంటి తప్పుడు మాటలు మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మెంగాని మనోహర్, కంచర్ల రవిగౌడ్, సబ్బని హరీష్, చిలువరి చిరంజీవి, గుండు ప్రేమ్ కుమార్, నీరటి బాబు, గుడిసెల ఎల్లయ్య, మహమ్మద్ జహంగీర్ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజు సిరిసిల్ల కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు ఈ నెల 20 తారీఖున వేములవాడకు ముఖ్యమంత్రి గారు వస్తున్నారని ఆయన మెప్పు పొందాలని మరొక నాటకాన్ని తెరవేసి నిన్న ప్రెస్ క్లబ్లో నేరాల బాధితుల గురించి కేటీఆర్ గారు వారిని పరామర్శించలేదు, కేటీఆర్ గారు వారిని ఆదుకోలేదని అసత్య ప్రచారం చేయడం జరిగింది. దానిని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నేరాల ఘటన అనేది అసలు కేటీఆర్ సంబంధం లేకుండా జరిగిన ఘటన, అది యాక్సిడెంటల్గా జరిగిన ఘటన, అది కేటీఆర్ గారి సంబంధం లేదు, అధికార తప్పిదంతో జరిగిన ఘటన. దానిని కేటీఆర్ గారు అప్పుడు మాజీ మంత్రిగా ఉన్నప్పుడు వేములవాడకు వెళ్ళి వాళ్ళు పరామర్శన చేయడం జరిగింది. వారి కుటుంబాలకు ప్రభుత్వం ద్వారా అదేవిధంగా తన ద్వారా ఎంతో కొంత సాయం, ఆర్థిక సాయం కూడా చేయడం జరిగింది. ఎందుకంటే అతను శాసనసభ్యుడు కాబట్టి ఈ ప్రాంత బిడ్డలంతా తన వాళ్ళుగా అనుకొని వారికి సంబంధం లేకున్నా కానీ వారికి నేరాల బాధితులకు వారు ఏం చేయాలో చేయడం జరిగింది. వారికి ఆర్థిక సాయం అదేవిధంగా ప్రభుత్వం నుంచి చేయడం జరిగింది. ఈ విషయం ఆ బాధితులకు తెలుసు, కేటీఆర్ గారు తెలుసు. దీని మధ్యలో నేను కూడా ఉన్నాను. వారికి ఎంతో కొంత ఆర్థిక సాయం చేసినప్పటికీ కూడా ఇక్కడ మహేందర్ రెడ్డి గారు మధ్య భ్రమించి కేటీఆర్ గారు రాలేదు, వాళ్ళు ఆదుకోలేదని మాట్లాడడం చాలా సిగ్గుచేటు. ఇప్పుడు జరుగుతున్న కొడకల్లో లగచర్లలో జరుగుతున్న సంఘటనను నేలల్లో సంఘటన పోల్చడం అనేది చాలా శోచనీయమైన చర్య. ఇలాంటి చర్యలు పాల్గొనడం అనేది అతనికి విజ్ఞతగా వదిలేస్తున్నాము. ఆయన పెద్ద హుందాయిన హోదాలో ఉండి అజ్ఞానంగా మాట్లాడడం జరిగింది. నిన్న నేరాల బాధితుల గురించి అతను రాజకీయంగా వాడుకున్న తప్పితే అతను చేసింది ఏం లేదు. అప్పుడు మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారు, ఈ మహేందర్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేరాల బాధితుల గురించి ఎంతో కొంత కొట్లాడమని మాట్లాడి చేసిరు. కానీ వారికి రూపాయి సాయం చేసిన పాపాన పోలేదు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం వచ్చి 10 నెలలు అవుతుంది. 10 నెలలు ఉంది. వారు నేరాల బాధితులే మీరు చూసిరు సోషల్ మీడియాలో. కేకే మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని రాజకీయంగా వాడుకున్నారు కానీ మాకు ఏ విధంగా సాయం చేయలేదని చాలాసార్లు వాళ్ళు మొరపెట్టుకున్నారు. మొరపెట్టుకున్నప్పుడు మీరు ఏం చేశారంటే నిప్పు మీద నీళ్ళు చల్లినట్టు ఒకసారి ముఖ్యమంత్రి కల్పించి వారికి ఒక మాట్లాడారు కానీ ఏం చేయలేదు. చేసిన దానికి కేటీఆర్ గారే. కేటీఆర్ గారు ఎంత చేయాలో అంత చేసిరు. మీరేం చేస్తారో చెప్పాలి. అప్పుడు జరిగిన ఘటనలో అధికారులను అప్పుడున్న ఎస్ఐ గారిని సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఐపీఎస్ను కూడా వారిని విధులను తొలగించి వారికి లాండ్ ఆర్డర్లకు పోస్టింగ్ లేకుండా ఉంచడం జరిగింది. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ 10 నెలల తర్వాత ఎస్ఐ గారి ప్రమోషన్ పదోన్నతి ఇచ్చి సిఐగా మీరు ప్రమోట్ చేసి విధుల్లో మీరు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఎస్పీ గారు కూడా మీరు ఎస్పీ గారి తరఫున మీరు ప్రభుత్వంలో కొట్లాడుతూ ఉన్నారు, వారికి మంచి పొజిషన్ కావాలని. కానీ మీకు నేరాల బాధితులపై ప్రేమ లేదు. కేవలం రాజకీయ ఎదుగుదల గురించి, రాజకీయం గురించే మాట్లాడాలి తప్పితే వారు ఏం చేయలేదు. వాళ్ళకి ఏదో మాయ మాటలు చెప్పి నిన్న మీరు ప్రెస్ మీట్లో మాట్లాడించారు. వాళ్ళు మా బిడ్డలు, దళిత బిడ్డలు. మా కేటీఆర్ గారు ఎవరికి అన్యాయం చేసేవాళ్ళు కాదు, అందరినీ ఒకే రకంగా భావిస్తారు. సిరిసిల్ల నియోజక ప్రజలందరూ భావించారు కాబట్టి వారికి న్యాయం చేసిండ్రు. మేము ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఏం చేసినా మేము మాట్లాడలేదు. ఎందుకంటే నేను మాట్లాడితే కొంచెం బాధ అనిపించి మాట్లాడుతూ ఉన్నాం. మేమేం చేసినామో మీ చర్చకు రెడీ, మీరు కూడా ఏం చేసినా మీరు చెప్పాలని కేకే మహేందర్ గారు తెలియజేస్తున్నాము. మీరు మీ గవర్నమెంట్ ఉన్నది, ఇప్పుడు అధికారులు మీరు చర్య తీసుకోరి. ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వారికి ఇంటికో నౌకరీ అండి. అదేవిధంగా ఆర్థికంగా కూడా మీరు ఆదుకోవాలి. ముఖ్యమంత్రి గారు 20 తారీఖు వస్తురుగా ఆ సభలో కూడా వీరికి న్యాయం చేసే విధంగా ఉండాలి. కానీ మీరు ఏదో సమస్యకు దానికి పెట్టి ఇక్కడ మాట్లాడదామని కేటీఆర్ గారు విమర్శిస్తారంటే ఊరుకోబోమని తెలియజేస్తున్నాము. కేటీఆర్ గారు ఎంత మంచివారు ఆ గురించి అతని గురించి మాకు తెలుసు, ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ తెలుసు. వారందరి పక్షంగా ఉండే నాయకుడు. కేవలం దళితులకు అన్యాయం చేసిన మీరు మాట్లాడితే చాలా సిగ్గుచేటు. ఇలాంటి చర్యలు మానుకోవాలి. మహేందర్ రెడ్డి గారు మీరు తెలుసుకోకుండా తెలుసుకోవాలి. అక్కడ వారి కుటుంబాలను అడగండి, వారిని అడగండి, ఏం న్యాయం చేసినా కేటీఆర్ తెలుస్తుంది. మీరు ఏదో వచ్చి ఈ చిల్లర మళ్ళీ మాటలు మాట్లాడితే ఊరుకోమని తెలియజేసుకున్నాము. ఇట్లాంటి సెన్సిటివ్ చర్య నేరాల ఘటన అనేది చాలా బాధాకరం. ఆడ అధికారులు అనేది తప్పు చేసిర్రు, కేటీఆర్ అయితే సంబంధం లేదు. అయినా కేటీఆర్ న్యాయం చేసిండ్రు. మీరు తక్షణమే మీ ముఖ్యమంత్రి గారితో ఇక్కడ మంత్రులతో అతను న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం. కానీ.
కేవలం నేరెళ్ళ ఘటన ఏదైతే ఉందో అది అలా జరగడం తోటి ప్రజాస్వామ్యవాదిగా దాన్ని అలా జరగడం దురదృష్టకరంగా గతంలో భావించినాం. అప్పుడు మా గవర్నమెంట్లో కేటీఆర్ గారు వెను వెంటనే అప్పటి దానికి కారకులైనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే విధుల నుంచి తప్పిస్తూ వారిని అప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం ముందుకోవడం జరిగింది. కేవలం ఈరోజు లగచర్ల సంఘటన లంబాడి గిరిజన సోదరులను రోడ్డు మీదకి గుంజుకొచ్చి వాళ్ళ పేద ప్రజల భూములు గుంజుకుంటూ వాళ్ళ కడుపులో మట్టి కొడుతూ ఈరోజు వాళ్ళ ఉసురు పోసుకుంటున్నారు మీ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు మీరు నేరెళ్ళ ఘటన తీస్తూ ఉన్నారు, అధికారంలో మీరున్నారు. నేరెళ్ళ బాధితులకు మీరు ఏం చేయగలుగుతారో దానికి సమాధానం చెప్పండి. ఇలా కేవలం రేవంత్ రెడ్డి గారు మెప్పు పొందడానికి ఈరోజు జరిగేటువంటి సభకు ఏదో చేయడానికి కల్లిబొట్టలు మాటలు మాట్లాడడం తీరు ఏదైతే ఉందో ఆ తీరును మేము మహేందర్ రెడ్డి గారు మాట్లాడే తీరును ఏదైతే ఉందో దాన్ని తీవ్ర స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. మహేందర్ రెడ్డి గారు ఒకటే ఆలోచన చేసుకోవాలి, ఆకాశం మీద ఉమ్మితే అది ఉమ్మినోని మీద పడుతుంది. కేటీఆర్ గారి మీద ఏం మాట్లాడినా కూడా అది ఎటువంటి జరగదు. ఎందుకంటే కేవలం మీ రాజకీయ పబ్బం గడపడం కోసం కేటీఆర్ గారి పైన దుష్ప్రచారం చేస్తున్నారు తప్ప ఈరోజు సిరిసిల్లను ఇంత స్థాయిలో, సిరిసిల్ల నియోజకవర్గాన్ని ఇంత స్థాయిలో అభివృద్ధి చేయగలిగినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం కేటీఆర్ గారి నాయకత్వంలో సిరిసిల్ల నేతన్నలు కానీ నేతన్నలకు చాలా పెద్ద మొత్తంలో ఆర్డర్లు తీసుకొచ్చి వాళ్ళని ఆదుకున్నటువంటి పరిస్థితి కేటీఆర్ గారిది. కానీ మీరు నేతన్నలకు ఆర్డర్ ఇవ్వకుండా వచ్చినటువంటి ఆర్డర్ క్యాన్సిల్ చేసినటువంటి దుస్థితి మీది. దయచేసి రాజకీయాలు చేసుకుందాం, రాజకీయాలల్లా ఎవరి ప్రణాళిక ప్రకారం వారికి పోదాం. కానీ కేవలం మసిపూసి మారేడుకాయ చేస్తా అంటే సిరిసిల్ల ప్రజానీకం నమ్మేటువంటి పరిస్థితులు లేరు. ఎందుకంటే మీరు మాట్లాడుతున్న పుట్టు తెలంగాణ వాదులు, పెట్టు తెలంగాణ, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు పెట్టు కాంగ్రెస్ వాదిగా మీరు అయి కాంగ్రెస్ పార్టీని పుట్టు కాంగ్రెస్ వాదులందరినీ నలిపేస్తూ ఉన్నారు, చంపేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు కూడా అందరు గ్రహిస్తూ ఉన్నారు. ఈరోజు ఎవరు ఏ సమయంలో వచ్చిర్రు, ఎవరికి ఏ అవకాశం వచ్చింది మీ కాంగ్రెస్ వాళ్ళు గ్రహిస్తూ ఉన్నారు, ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. మీరు కేవలం అభివృద్ధి విషయంలో పోటీ పడాలి తప్ప కేవలం కేటీఆర్ గారిని నిందించాలి, ఎంతసేపు కేటీఆర్ గారిని బదనాం చేయాలంటే అది జరగని పని. కేటీఆర్ కడిగినటువంటి ఆనిముత్యం ఇలా తెలంగాణ ప్రజానీకం కోసం, తెలంగాణ ప్రజల గొంతుకై నీ రేవంత్ రెడ్డి మీద పోరాటం చేస్తుండు, పోరు చేస్తుండు. ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఈరోజు ప్రభుత్వం కూల్చివేసేటువంటి ఆలోచన మాకుంటే ఈ సంవత్సరం దాకా గడవకపోతుండే. అది మీరు కూలిపోతేనే భ్రమలో ఉండి మీరు ఆ రకంగా మాట్లాడుతారు. మాకు కూల్చాల్సిన అవసరం లేదు. రానున్నటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీని రేవంత్ సర్కార్ ప్రజలే కూలదోస్తారు, మేము కూల్చాల్సిన అవసరం లేదు. ఈరోజు మీ పార్టీ నుంచి మా పార్టీలోకి ఎమ్మెల్యేలు వస్తా అంటే కూడా మేము చేర్చుకునేటువంటి ఆలోచనలో మేము లేము. ఎందుకంటే ప్రజలకు అర్థమైంది ఇలా మంచేది చెడేది, ఇలా ఎవరు హామీలు నెరవేర్చరు, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేటువంటి సత్తా లేదు, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే ఆలోచన లేదు. ఎంతసేపు మసిపోటీ మారిగా చేయడం తప్ప ఈరోజు మేము ఇచ్చినటువంటి ఉద్యోగాలు మీరు ఇచ్చినట్టుగా చెప్పుకుంటున్నారు. ఇవన్నీ ప్రజలు గమనించారనుకుంటారా? కేవలం అభివృద్ధి మీద మీరు ముందుకు రావాలి, అభివృద్ధి మీద మాట్లాడాలి తప్ప ఇవన్నీ కళ్ళుబొల్లి మాటలు ప్రజలు నమ్మరు. ఇటువంటి మాట్లాడితే మాత్రం దాన్ని తీవ్ర స్థాయిలో ఖండిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
పవర్లూమ్ కార్మికుల ఆత్మహత్యలు నివారించి ఉపాధి కల్పించాలని, వస్త్ర పరిశ్రమ సమస్యలపై వెంటనే ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మూషం రమేష్ డిమాండ్ చేశారు. ఈ రోజు అమృతలాల్ శుక్ల కార్మిక భవనంలో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి మూషం రమేష్ మాట్లాడారు. ఈ నెల 19, 20 తేదీలో జరిగే సిపిఎం జిల్లా మూడవ మహాసభలకు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు భాస్కర్, సిపిఎం రాష్ట్ర నాయకులు కూరపాటి రమేష్ ముఖ్య అతిథులుగా హాజరవుతున్నట్లు తెలిపారు. మహాసభ సందర్భంగా సిరిసిల్ల ఆర్డీఓ కార్యాలయం నుండి భారీ ర్యాలీ షాదీఖానా వద్ద బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ర్యాలీ బహిరంగ సభకు పవర్లూమ్ కార్మికులు, ఆసాములు, వార్పిన్, వైపని డబుల్ బెడ్రూమ్ రాని వాళ్ళు, గ్రామ పంచాయతీ హమాలీ, మున్సిపల్ భవన నిర్మాణం, ఆశా, అంగన్వాడీ కార్మికులు, రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేములవాడకు వస్తున్న సందర్భంగా జిల్లాలోని ప్రధాన సమస్యలన్నీ పరిష్కరించే విధంగా ప్రకటన చేయాలని, నేతన్నల ఆత్మహత్యలు నివారించేందుకు వెంటనే ఉపాధి చర్యలు చేపట్టాలని, వర్క్ టు ఓనర్ పథకాన్ని ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కోడం రమణ, సూరం పద్మ, సిపిఎం పట్టణ కార్యదర్శి అన్నాల్దాస్ గణేష్, సిపిఎం నాయకులు రమేష్ చంద్ర పాల్గొన్నారు.
సిపిఎం జిల్లా మా
సిరిసిల్ల పట్టణంలో 19, 20 సిపిఎం జిల్లా మహాసభల సందర్భంగా సిరిసిల్ల ప్రజలకు, కార్మిక వర్గానికి అందరికీ విన్నపం. 19న జరిగే ర్యాలీ బహిరంగ సభలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు. అలాగే సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు భాస్కర్ గారు, అలాగే సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు స్కైలాబ్ బాబు గారు, అలాగే సిపిఎం రాష్ట్ర నాయకులు కూరపాటి రమేష్ గారు ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. ఈ మహాసభ ర్యాలీకి సిరిసిల్లాలోని కార్మిక వర్గం, అలాగే ప్రజలు, మేధావులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.